తెలంగాణలో కొలువుదీరిన కొత్త సర్కార్ పెండింగ్లో ఉన్న పనులపై దృష్టి సారించింది. ఈ క్రమంలోనే ఏళ్లుగా ఎదురుచూస్తున్న కొత్త రేషన్ కార్డుల జారీ అంశంపై కూడా రేవంత్ సర్కార్ కసరత్తు ప్రారంభించింది. కొత్త రేషన్ కార్డుల కోసం త్వరలోనే అప్లికేషన్లు స్వీకరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకోసం విధి విధానాలు కూడా రూపొందించే పనిని ప్రారంభించింది. అయితే సచివాలయంలో పౌర సరఫరాల శాఖ ఉన్నతాధికారులతో నీటిపారుదల, సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు ఇప్పటికే ఉన్న రేషన్ కార్డులపై కూడా అధికారులతో మంత్రి సుదీర్ఘంగా చర్చించారు. కొన్ని నెలలుగా రేషన్ తీసుకొని కార్డులు ఉంచాలా, తీసేయాలా అనే అంశంపై కూడా అధికారులతో చర్చించారు. అసలైన అర్హులకే కార్డులుండేలా చర్యలు తీసుకోవాలని ఉత్తమ్ కుమార్ రెడ్డి సూచించారు. మరోవైపు కొత్త కార్డులకు ఎవరు అర్హులనే దానిపై కొనసాగుతున్న ఇంకా లోతుగా చర్చలు జరపనున్నట్టు తెలుస్తుంది. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డులకు అనుసంధానం లేకుండా ఉండేలా చర్యలు తీసుకునేందుకు కసరత్తు చేస్తున్నారు. సంక్షేమ పథకాలకు రేషన్ కార్డు అనుసంధానిస్తే కార్డుల సంఖ్య పెరిగే అవకాశం ఉందనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అయితే కొత్త కార్డుల జారీకి ఆదాయ పరిమితి ఎంత విధించాలనే దానిపై ఈ వారంలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కొత్త రేషన్ కార్డులు గత 9 ఏళ్లుగా జారీ కాకపోవడంతో ప్రజలు ఎదురుచూస్తున్నారు. మరోవైపు త్వరలో మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకు వంట గ్యాస్ సిలిండర్ ఇచ్చే అంశంపై కూడా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చర్చించారు. రైతుల వద్ద నుంచి ధాన్యం సేకరణ, రేషన్ లబ్ధిదారులకు నాణ్యమైన బియ్యం సరఫరా అంశాలను కూడా మరోసారి చర్చించారు. ఈ సమావేశంలో ఆర్థిక శాఖ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, సివిల్